Welcome to R5TV news. Tirupati జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో జనసేన పార్టీ భారతీయ సామాజిక సంఘ సంస్కర్త, ఉద్యమకారుడు, అంటరానితనం, మహిళా విద్యాభివృద్ధికి కృషి చేసినటువంటి గొప్ప మహానుభావుడు జ్యోతీరావ్ ఫులే. 1840 సంవత్సరంలో మహిళలు విద్యకు దూరంగా ఉండాలి అనే నిర్ణయాన్ని వ్యతిరేకించి భర్తలో సగభాగమైనటువంటి మహిళలు కూడా సమగౌరవం పొందాలి, విద్య నేర్చుకోవాలి అనే విషయం పట్ల ఎన్నో ఉద్యమాలు చేసిన వ్యక్తి. ప్రజల్లో చైతన్యం రావాలని మొట్టమొదటిగా తన సతీమణి సావిత్రిబాయి ఫులేని విద్య పట్ల ప్రోత్సహించడం జరిగింది.
అంతేకాకుండా 1848వ సంవత్సరం ఆగస్టు నెలలో మన దేశంలో మొట్టమొదటి బాలికల పాఠశాలను ప్రారంభించినటువంటి గొప్ప జంట జ్యోతీరావ్ ఫులే, సావిత్రిబాయి ఫులే గారు. పాఠశాలలో అన్ని కులాలు చదువుకోవాలని తెలిసినప్పుడు ఉపాధ్యాయులంతా అంటరాని కులాలకు చదువు చెప్పడం కుదరదని చెప్పినప్పుడు జ్యోతీరావ్ ఫులే, సావిత్రిబాయి ఇద్దరూ కలిసి ఆ పాఠశాలలోని బాలికలకు విద్యను చెప్పినటువంటి గొప్ప మహానుభావులు. ఎటువంటి గొప్ప వాళ్ళను స్మరించుకోవడం మనం చేసుకున్న పుణ్యమని ఈ సందర్భంగా జనసేన నాయకులు తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు పేట చంద్రశేఖర్, పేట చిరంజీవి, మణి, నవీన్, మహేష్, భానుప్రకాష్, మునిచంద్ర, వీర మహిళలు పేట శారద, నారాయణ, గాయత్రి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు పేట చిరంజీవి, శ్రీకాళహస్తి నియోజకవర్గం జనసేన పార్టీ. ఈరోజు భారతీయ సామాజిక సంస్కర్త, ఉద్యమకారుడు, మహిళా ధోరణకు అదేవిధంగా అంటరానితనం మీద కృషి చేసినటువంటి మహానుభావులు జ్యోతీరావ్ ఫులే గారి వర్ధంతి. ఈరోజు జ్యోతీరావ్ ఫులే గారి వర్ధంతి సందర్భంగా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో జనసేన పార్టీ తరఫున జ్యోతీరావ్ ఫులే గారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈ మహానుభావుల గురించి ఆయన యొక్క చరిత్ర చెప్పాలంటే చాలా గొప్ప చరిత్ర. ఆ రోజుల్లో 1840 సంవత్సరంలో మహిళలు చదువుకోకూడదు, మహిళలు విద్యను అభ్యసించకూడదు, మహిళలు ఇంటి పట్లే ఉండాలి అనే ఒక నిర్ణయాన్ని వ్యతిరేకించి ఖచ్చితంగా భర్తలో సగభాగమైనటువంటి సతీమణి మహిళలు కూడా సమగౌరవం, విద్యను అభ్యసించాలి అనే ఉద్దేశంతో ఉద్యమాలు చేసి పోరాటాలు చేసినటువంటి మహానుభావులు జ్యోతీరావ్ ఫులే గారు. ఆయన ప్రజల్లో చైతన్యాన్ని తెప్పించాలని మొదటగా విద్యని వాళ్ళ యొక్క సతీమణి సావిత్రిబాయి పూలే గారిని ఈ యొక్క పాఠశాల పట్ల ప్రోత్సహించడం జరిగింది. అదేవిధంగా 1848వ సంవత్సరంలో మన దేశంలోని మొట్టమొదటి బాలికలకు పాఠశాలను ఏర్పాటు చేసినటువంటి గొప్ప మహానుభావుడు జ్యోతీరావ్ ఫులే గారు, సావిత్రిబాయి పూలే గారు. ఇక్కడ తెలుసుకోవాల్సినటువంటి ఇంకొక విషయం ఏమంటే, అంటరాని కులాలకు విద్యను చెప్పకూడదు అనేసి పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయులంతా పాఠశాలకు రానప్పుడు సావిత్రిబాయి గారు, అదేవిధంగా జ్యోతిరావు పూలే గారు, వీరిద్దరు జంట అక్కడ ఉన్నటువంటి అంటరాని కులాలంతా కూడా కొన్ని సంవత్సరాల పాటు విద్యను చెప్పినటువంటి మహా గొప్ప బావులు మన యొక్క జ్యోతిరావు పూలే గారు. అటువంటి వాళ్ళని ఈరోజు మనము నివాళులు అర్పిస్తున్నామంటే మనం ఎన్నో జన్మలు చేస్తున్నటువంటి పుణ్యం అని ఈరోజు జనసేన పార్టీ తరఫున గర్వంగా చెప్పుకుంటున్నాం. జై జనసేన, జై హింద్.